మనం ఎవరం కూడా రాజకీయాలు చూడకూడదు. నగరం నీట్గా ఉంటే మన నగరానికే మంచి పేరు వస్తుంది. అటువంటి విషయాల్లో కూడా అధికారంలో ఉన్నటువంటి నాయకులకు ఆ విషయాలు తలకెక్కకపోతే ఎలా? పారిశుద్ధ్యం విషయం పూర్తిగా లోపించింది. దానిపైన మాట్లాడితే మేమందరం కూడా ఫీట్లు చేస్తున్నామని అంటారు. వాస్తవంగా తిరుపతిలో ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ వర్కర్స్ సంఖ్య ఎంత? తొమ్మిది వందల మంది. గ్రౌండ్లో ఎంతమంది పనిచేస్తున్నారు? ఏం మీకు తెలీదా నిజాలు? వాళ్ళు సరిపోరన్న ఉద్దేశంతోనే కదా టీటీడీ నుంచి అదనంగా రెండు వేల ఐదు వందల మంది పారిశుద్ధ్య సిబ్బందిని తిరుపతికి వినియోగించుకోవాలనుకున్నాం. రాజకీయాలకు అతీతంగా మనమందరం ఉండేటటువంటి నగరంలో నగరాన్ని సుందరీకరించడంలో భాగంగా పారిశుద్ధ్య నిర్వహణ అన్నది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. సమస్యలు ఇలానే ఉండాలా, రాజకీయాలు మాత్రమే చేయాలని అనుకుంటే రోజులు గడుస్తూ ఉంటాయి, తరాలు మారుతూ ఉంటాయి, నేతలు మారుతూ ఉంటారు, కానీ నగరం మాత్రం మారదు. దయచేసి ఇప్పటికన్నా మీరు నగరానికి ఉపయోగపడేటటువంటి అంశాల మీద అధిక ప్రాధాన్యతను ఇవ్వండి. బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము మీకు మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను.